హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ఈరోజు బంగారం, వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం, వెండి ధరలు మారిపోతూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఒకరోజు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. అయితే బంగారం, వెండి ధరలు కొనే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం ఫ్రెండ్స్. అయితే ఈరోజు బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందామా? ఈరోజు బంగారం ధరలు పెరిగాయా లేక తగ్గాయా, ఎలాగున్నాయో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మీరు కొత్తగా చూస్తుంటే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు మార్కెట్లో బంగారం, వెండి ధరలు తెలుసుకుందాం. ఈరోజు వెండి ధరలు బులియన్ మార్కెట్లో 1 కిలో వెండి ధర పైన 100 రూపాయల రేటు పెరిగి 1,83,100 రూపాయల వద్ద పలుకుతుంది. నేడు బంగారం ధరలు బులియన్ మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర పైన 700 రేటు దిగొచ్చి ఎంత పలుకుతుందంటే 1,17,200 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ 8 గ్రాముల బంగారం ధర 93,760 రూపాయల వద్ద పలుకుతుంది. 560 రూపాయల రేటు దిగొచ్చి. ఇక 22 క్యారెట్ 1 గ్రాము బంగారం ధర 11,720 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ స్వచ్ఛమైన 10 గ్రాముల బిస్కెట్ బంగారం ధర పైన 770 రూపాయల రేటు దిగొచ్చి 1,27,850 రూపాయల వద్ద పలుకుతుంది మార్కెట్లో. ఇక 24 క్యారెట్ 8 గ్రాముల బంగారం ధర 1,02,280 రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఎలాగున్నాయో చూశారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.